జరిగింది. గడిచిన వారం ఆ ఐదో భాగంలో విధ్వంసుడితో వింత విషయాలను పంచుకొనుట అన్న విషయాన్ని మనం చూసుకుంటున్నాం. ఎందుకంటే మరలా మరలా మనం నేర్చుకున్న ప్రతి మాటను ఈ సమయంలో జ్ఞాపం చేయాలంటే సమయం అవుతుంది కనుక ఎవరైతే క్రమంగా ఈ మాటలు వింటున్నారో వారికి అర్థమవుతాయని నేను ఆశిస్తున్నాను. దేవుడు అట్టి సహాయమును బిడ్డలకు అనుగ్రహించును గాక. అంటే క్లుప్తంగా ఒకసారి ఒకవేళ ఈ వారమే ఈ యొక్క వీడియో చూస్తుంటే గనక కొంచెం వారికి అర్థం అవటానికి చిన్న పరిచయ మాటలు నేను తెలియజేయాలనుకుంటున్నాను. మనం అపోస్తుల కార్యం 18వ అధ్యాయం మనం ధ్యానంలోనికి వెళ్తూ అపోస్తులైనటువంటి పౌలు గారు అకుల గారితో దేవుని మాటలను చెప్పే క్రమంలో అనేక విషయాలు మనం చూసుకోవటం జరుగుతుంది. ఏమండి, అకుల గారు అంటే పక్షిరాజు గ్రద్దాన్ని మనం చూసుకున్నాం. గ్రద్దకున్నటువంటి విశేష లక్షణాలు ఏంటంటే ఆ గ్రద్ద ఎర మీదకి ఇసురుగా దిగుతుందని. అంటే గడిచిన వారాల్లో చాలా మంది ఈ మాటలు విన్నారు. ఒకవేళ ఈ వారము ఈ మాటలు వినటం ఇదే మొదటిసారి అయితే గడిచిన వారాల్లో ఈ అంశాలు నేర్చుకున్నాం అన్నది కొంచెం ప్రారంభంగాను అక్కడక్కడ కొన్ని పదాలు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. ఇంకా అకుల గారితో నువ్వు సరిజోడు అనేటువంటి అంశంలో చాలా విషయాలు మనం నేర్చుకోబోతున్నాం ప్రియులారా. క్రమం తప్పకుండా జాగ్రత్తగా వింటున్న బిడ్డలందరికీ మరొకసారి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరినీ బహుగా దీవించి ఆశీర్వదించును గాక. అయితే అకుల అంటే గ్రద్దని, పక్షిరాజు అని మనం నేర్చుకుంటున్నాము. గ్రద్దకున్నటువంటి లక్షణాల్లో మూడు విషయాలు చూసుకున్నాం. ఒకటి, అది ఎర మీదకి ఇసురుగా దిగుతుందని మనం చూసుకున్నాము. రెండోది, తన యొక్క స్థానము ఎత్తైనటువంటి కొండల మీద ఆ గ్రద్ద నివాసము ఏర్పాటు చేసు.